ఆ పండు ఎలా ఉంటుందో ఆదాముకు బాగా తెలుసు. ఎందుకంటే అవ్వమ్మ కంటే ఎక్కువ సంవత్సరాలు ఏదైనా తోటలో ఉంది ఆదామే. ప్రభు యొక్క ఆజ్ఞను తూచా తప్పకుండా ఒంటరిగా ఉన్నప్పుడు పాటించింది ఆదామే. కొంతమందిని గమనిస్తూ ఉంటాం, పెళ్లి కానంతసేపు ఏమో స్త్రీ అయినా పురుషుడైనా భక్తి సాధనలో అంత నిష్ఠ ప్రతిష్టత కలిగి నిష్ఠ ప్రతిష్టత కలిగి భక్తి సాధన చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే పెళ్ళయిద్దో భార్యగా అంటే భార్యగా మారిన ఆ స్త్రీ కానీ పురుషుడు కానీ భర్తగా మారిన పురుషుడు కానీ ఇక భక్తి లేదు, ఏమి లేదు, ఏమైద్దో ఏమో అర్థం కాదు, మొత్తం ఒక దరికి వెళ్ళిపోద్ది. దేవుని సంకల్పం, నేను ఇంత గొప్పగా సేవ చేయాలనుకున్నాను, ఇంత గొప్పగా దేవుని సంఘాన్ని కట్టాలను అది ఇదని చెప్పని ఏమేమో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి కన్నీరు విడిచి ఉపవాసం ఉండి దేవుణ్ణే గందరగోళం చేసినటువంటి ప్రార్థనలు చేసి బాగా కన్నీరు విడిచి వేదన పడుతూ ప్రభువుని అడుగుతారు. పెళ్ళయిందో లేదో ఒక్క దెబ్బతో అసలు ఆ తీవ్రత, ఆ తపన మొత్తం ఎగిరిపోతాయి గాలికి. చాలామందిని చూస్తూ ఉన్నాను నేను.